అరుణాచల. సో అరుణాచలంకి అయితే బయలుదేరుతున్నాము. సో తిరుపతిలో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ 2 అవర్స్ ఉందన్నమాట. సో అంతలోపు మనం డిన్నర్ చేసేసుకొని బస్ స్టాప్ దగ్గర వెయిట్ చేస్తే బాగుంటుంది కదా అని, కొంచెం అర్లీగా ఉంటేనే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇక్కడి నుంచి అయితే బయలుదేరామన్నమాట.
Going to Arunachala.
So మొత్తం అయితే ఇంకా ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయాలి కదా. సో వ్యూ వచ్చేసి ఆల్మోస్ట్ 1000 రూపీస్ ఏమో పెండింగ్ ఉంది. సో పే చేసేస్తున్నాడు. షణ్ముఖ, ఎక్కడికి వెళ్దాం? ఈ మొక్క పీకొచ్చా? ఎగ్జాక్ట్ టైమింగ్ ఏంటమ్మా బస్ది? 9 o'clock. First అయితే మనం డిన్నర్ చేసేసుకొని బస్ స్టాప్కి అయితే వెళ్ళిపోదాము. Auto 70. So auto అయితే మాట్లాడేసాము. ఇంకా నెక్స్ట్ అరుణాచలంకి 9 o'clockకి బస్సు ఉంది. సో 9 నుంచి 12 వరకు అనమాట. 12 o'clockకి మనం అరుణాచలంకి వెళ్తున్నాము.
నేను బండి బుక్ చేసుకున్నా.
స్పైడర్ మ్యాన్ బండి బుక్ చేసుకున్నాము. మళ్ళీ ఆ బండిలో తీసుకెళ్ళొచ్చు కదా నువ్వు మమ్మల్ని. బుడ్డోడికి నేనైతే పెద్దగా ఉన్నానంట, పట్టనంట. చిన్నగా అయిపోవాలా నేను మరి? ఇక్కడైతే రెస్టారెంట్కి వచ్చేసామన్నమాట. ఈ బుడ్డ చూడండి వినాయకునికి ఎలా దండం పెట్టేసుకుంటుందో. మంచిగా అరుణాచలం వెళ్ళి దర్శనం అయ్యేటట్టు. ఎక్కడ చూసినా దేవుణ్ణి అయితే వదలమండి మేము. కాబట్టి ఇంకా నెక్స్ట్ డిన్నర్ చేసేసుకొని ఆ బుడ్డోడైతే అప్పుడే పరిగెత్తాడు జ్యూస్ పాయింట్ దగ్గరికి. జ్యూసెస్ తాగితే ఇప్పుడు డిన్నర్ ఎలా చేస్తావు? ఫస్ట్ డిన్నర్ చేసేసి జ్యూస్ తాగుదాం, ఓకేనా? మ్యాంగో కనిపించిందంటే వదిలే సమస్య లేదండి, అది డిన్నర్ అయినా బ్రేక్ఫాస్ట్ అయినా. కాబట్టి ఖచ్చితంగా ఇప్పియాల్సిందే. ఇంకా తప్పక ఇద్దరికి చెరో గ్లాస్ అయితే మ్యాంగో జ్యూస్ ఆర్డర్ పెట్టేశాం. హోటల్ అయితే చాలా పెద్దగా విశాలంగా అయితే ఉంది.
సో చకచక మనమైతే ఇప్పుడు డిన్నర్ చేసేసుకుందాం. షణ్ముఖ, నాకు మ్యాంగో జ్యూస్ ఇయ్యవా? మ్యాంగోస్ అన్నా మ్యాంగో జ్యూస్ అన్నా చాలా ఇష్టం కాబట్టి ఇంకెవ్వరికి ఇయ్యడు అనమాట. ఇంకా అక్క కూడా ఒక పక్కన లాగిచ్చేస్తుంది అనమాట, ఇంకెవ్వరితో మాట్లాడుకోకుండా. మా మీల్ వచ్చేసింది. రకరకాల కర్రీస్ అయితే వచ్చేసాయి. చూద్దాం టేస్ట్ ఎలా ఉన్నాయో వన్ బై వన్. మ్యాంగో పక్కకు పెట్టేసిండు పాపడ్ రాగానే.
మ్యాంగో వద్దా? షణ్ముఖ, మ్యాంగో వద్దా?
పప్పు, పప్పు చారు, రసం, ఫ్రై ఇచ్చారు. ఫ్రై అన్ని ఒకటే ఇచ్చారు కదా, నిన్న బాగా ఇచ్చారు ఫ్రై, రెండు ఇచ్చారు.
క్యారెట్, స్వీటు.
ప్లేట్ అయితే ఖాళీ చేసేసాం. చాలా బాగుంది భోజనం. నెక్స్ట్ అయితే ఇంకా బస్ స్టాప్ దగ్గరికి వచ్చేసామన్నమాట. 9 o'clock కదా బస్సు. సో ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఫ్లాగ్ చూడంగానే బృందా, షణ్ముఖ ఇంకా సెల్యూట్ చేసేస్తున్నారు అన్నట్టు. జై హింద్, జై భారత్. సో నెక్స్ట్ ఇక్కడ వెయిట్ చేయడం సేఫ్టీ కాదనిపించింది. సో డైరెక్ట్గా మేమైతే అక్కడ పాయింట్ దగ్గరికి వెళ్ళామన్నమాట. సో జస్ట్ ఇక్కడ నుంచి మనము లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి పిల్లర్ నెంబర్ 21 దగ్గర అండి. ఎవరైనా తిరుపతికి వచ్చి అరుణాచలం వెళ్ళాలనుకునే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనమాట ఇది. సో పిల్లర్ నెంబర్ 21 దగ్గర మనకి జస్ట్ కొద్దిగా ఒక 20-30 అడుగులు వేయగానే మనకి ఒక రైట్ సైడ్లో బుకింగ్ పాయింట్ ఉంటుంది అనమాట. అంటే మనం ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళమైతే జస్ట్ మనం అక్కడికి వెళ్ళి వెయిటింగ్ చేసుకోవచ్చు. లేదు అంటేనా మనం వెళ్ళి డైరెక్ట్గా కూడా అక్కడ బుక్ చేసుకోవచ్చు. దివ్య టూర్స్ అండ్ ట్రావెల్స్ అని ఉంటుంది రైట్ సైడ్లో. సో చక్కగా మనం అక్కడికి వెళ్ళి వెయిట్ చేయొచ్చు. లేదంటే మనము ఆన్లైన్లో బుక్ చేసుకొని ఉంటేనే కరెక్ట్ టైంకి వెళ్ళినా కూడా మనకి ఇప్పుడు చూపిస్తున్నటువంటి ప్లేస్లో అయితే అన్ని బస్సెస్ అలా ఆగి ఉంటాయి అన్నమాట. మనకైతే టెన్షన్ లేదండి, బుక్ చేసుకోలేదు కదా టికెట్స్ ఎలాగా అనే టెన్షన్ అవసరం లేదు. తిరుపతి నుంచి ఎన్ నెంబర్ ఆఫ్ బస్సెస్ అరుణాచలంకి అయితే మనకి అవైలబుల్ ఉంటాయన్నమాట. లాస్ట్ టైం అయితే మేము తెలియక వేలూరుకి వెళ్ళి అక్కడి నుంచి అరుణాచలం వెళ్ళాము. కానీ ఈసారి కొంచెం ఎంక్వైరీ చేసుకొని ఇలాగైతే అరుణాచలంకి డైరెక్ట్గా తిరుపతి నుంచి అయితే వెళ్తున్నాము. సో ఇదేనండి ఆ ట్రావెల్ ఏజెన్సీ. మనకి బస్సు వచ్చేంత వరకు కూడా ఇక్కడ వెయిట్ చేయొచ్చు అనమాట. సో ఎగ్జాక్ట్గా మనకి బస్ స్టాప్ దగ్గర నుంచి చాలా దగ్గరలో ఉంది, హాఫ్ కిలోమీటర్ కూడా లేదు. సో మనకి ఈజీగా ఆన్లైన్లో కూడా బుకింగ్ అయిపోతాయి. లేదు అని అంటే ఆఫ్లైన్ ఇక్కడికి వచ్చేసి కూడా మనము బుక్ చేసుకోవచ్చు.
ఎవ్రీడే అయితే మనకి 9 o'clock అయితే ఈ బస్ అవైలబుల్ ఉంటుంది అనమాట. ఏసీ విత్ స్లీపర్ మనకి చాలా చక్కగా నీట్గా ఉంది. సో హ్యాపీగా మనము తిరుపతి నుంచి అయితే అరుణాచలం వెళ్ళిపోవచ్చు. సో నెక్స్ట్ టుమారో వ్లాగ్లో మనం కలుద్దాము. అంతవరకు ఉంటాను. Keep watching for Arunachalam videos. Thank you for watching. Om Arunachala Shiva.